గుంటూరు తూర్పు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను అలాగే నాకు జగనన్నకు తోడుగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి వైయస్సార్సీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు అలాగే ఎల్లప్పుడూ మీకు నిరంతరం నేను అందుబాటులో ఉండి మీకు తోడుగా ఉండి మీ కష్టంలో ఇబ్బందిలో కూడా నేను ఉంటాను ఎక్కడికి వెళ్ళట్లేదు గుంటూరు తూర్పు ప్రజలకి అలాగే వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ నేను ఉన్నాను అలాగే మన ప్రభుత్వంలో మనం అంతా ఈ గుంటూరు తూర్పు అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశాము ఎందుకంటే మీరు చూసుకుంటే వాగు కానీ దశాబ్దాలుగా నిలిచిపోయిన పీకలవాగుని మన హాయంలోనే చేశాము అలాగే మీరు చూసుకుంటే పొన్నూరు రోడ్డు కానీ ఏటూరు రోడ్డు కానీ నందివెలుగురు రోడ్డు కానీ మంగళ మంగళగిరి రోడ్డు కానీ అలాగే ముప్పై మూడు వేల ఇళ్ళ పట్టాలు ఇప్పించగలిగాము మన ప్రభుత్వంలో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్స్ దాదాపుగా పదకొండు అర్బన్ హెల్త్ సెంటర్స్ ప్రజలకి నిత్యావసరాలు అన్నీ ప్రజలకు కావాల్సిన అన్ని ప్రతి ఒక్కటి మనం చేసుకుంటూ వచ్చాము అలాగే ఈరోజు మరి ఎక్కడికి ఎప్పుడు ఏ క్షణాన్నైనా నేను ఉన్నాను అని చెప్పి ఒక భరోసా ఏ విధంగా గతంలో నేను చెప్పాను విధంగా గుంటూరు తూర్పు ప్రజలందరికీ మేము ఎల్లప్పుడూ తోడుంటాము అలాగే కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి నేను అందుబాటులోనే ఉంటాను మీ అందరి కోసం నేను నిరంతరం రాజకీయాల్లోనే కొనసాగి మనమందరం కలిసి ప్రజలకు మంచి చేసే విధంగా ప్రజలకి మంచి చేయించే విధంగా ప్రతి ఒక్కటి తోడుగుండే విధంగా వైఎస్సార్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను